ఫౌండర్స్ అందరికీ శుభోదయం. ఫౌండర్స్, మరి సార్ ఈరోజు మీటింగ్ ఉంది, కాస్త ఓపిక పట్టండి, మీ సహన స్థాయిని విస్తరించండి. మరి సహనం యొక్క నియమం ప్రకారం ఇది కొన్నిసార్లు తక్షణ ఫలితాలు ఇస్తుంది, కానీ సంతోషకరమైన కలల కోసం దాన్ని పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో మెరుగైన ఫలితాలు మరియు విజయాన్ని సాధించడానికి జిగ్జాగ్ పద్ధతిలో కఠినమైన వాతావరణంలో ప్రయాణించాలి. మరి మానవుల పట్ల ఎంతో ఉద్వేగభరితమైన కృతజ్ఞతతో కూడిన సిద్ధసిద్ధి కలిగిన మా CEO గారు మానవాళి యొక్క ఉద్ధరణ గురించి మరి ఆయన కలలుగన్న గొప్ప ఎత్తులతో సాధించబడాలని మనందరం కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో అతని నాయకత్వ లక్షణాలు మరియు విజయాన్ని అసూయపరుస్తాయి. మరి మానవత్వం పట్ల చిత్తశుద్ధితో అంకిత భావంతో తన స్టాండుని నిలబెట్టిన గొప్ప వ్యక్తిత్వ దార్శనికుడితో అనుబంధం కలిగిందునకు మనందరం గర్విస్తున్నాము. రాబోయే రోజుల్లో మా CEOతో పాటు మనందరం విజయంలో భాగం కానున్నాం. ఎందుకు చెబుతున్నాము? ఎందుకంటే మేము అందించిన ఈ 6 సంవత్సరాల్లో మేము అతనితో పాటు ఉన్న హెచ్చు తగ్గులు, సవాళ్ళను అన్ని అనుబంధ సంఘాలు చూశాయి. రాబోయే రోజుల్లో మేము కూడా అతనితో పాటు విజయాన్ని చూస్తాము. ఈ రకమైన ప్రయత్నంతో మనందరం మన ప్రియమైన CEO మరియు అతని బృందంతో విజేతలుగా ఉండేలా చేయాలి. అదేవిధంగా మనం సపోర్ట్ ఇవ్వాలి, అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా చాలా బాగుంది. మరియు ప్రకాశవంతమైన రేపటి కోసం, ఆ రేపు అనేది అందరి కోసం వేచి ఉంది. మరి ఇటీవల ఏప్రిల్ 16న ప్రకటించిన వెబినార్లో మా CEO నుండి విన్న తర్వాత విషయాలు దాని రూపాన్ని పొందే వరకు దయచేసి వేచి ఉండండి. ఖచ్చితంగా అందరికీ మంచి అయితే జరగబోతూ ఉంది. ప్రకటించిన సమయంలో వెబినార్కు హాజరు కండి. అయితే ఎవరైతే వెబినార్కు హాజరు అయ్యి విషయాలు తెలుసుకోరో వాళ్ళు ఖచ్చితంగా మరి ఏదైనా కామెంట్ చేసే అవకాశం ఉంది. ఏమీ తెలియకుండా, ఇన్ఫర్మేషన్ ఏమీ కనుక్కోకుండా ఒకే ఆలోచనతో మాకు డబ్బులు రాలేదు ఎప్పుడు చెప్తున్నాడు అనే ఆలోచనతో ఉంటే ఖచ్చితంగా నిరాశ అనేది ఉంటుంది. మరి ప్రతి విషయం మొన్న మీటింగ్లో ఏం జరిగింది, ఎన్ని రోజులు కంపెనీ ఎలా ఇబ్బంది పడింది, ఎందుకు రాలేకపోయింది అనే రీజను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అది కరెక్ట్గా వింటే ఓకే, అది ఓకే, ఇంత లేట్ అయినందుకు కారణాలు అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం జరుగుతుందో ఈ మీటింగ్లో చెప్పబోతాడు. ఈ విధంగా ఒక ప్రాసెస్ లాగా ఆయన అయితే అడుగులు వేస్తూ ఉన్నాడు. మరి ఒక డైరెక్షన్లో ఒక ప్లాన్తో మూవ్ అవుతూ ఉన్నాడు. మరి మనందరం దాన్ని అర్థం చేసుకొని ఆ కాస్త ఓపికను మనం సహించగలిగితే ఇక నెక్స్ట్ ఇప్పుడు ఈ మీటింగ్లో ఖచ్చితంగా గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నా. మరి ఇందాక వింటున్నాం అన్నీ, ఇప్పుడు ప్లాన్ బి ద్వారా వెళ్తున్నాడు. త్వరగా ఫౌండర్స్కు, ముఖ్యంగా ఇండియన్ ఫౌండర్స్కు ఏమైతే కావాలో అది ఇవ్వడానికి ప్రయత్నంలో భాగంగా వెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ప్లాన్ ఏ మెయిన్ రూట్ అది ఎక్కడికి వెళ్ళలేదు. అయితే ఈ కొంచెం ఒకటి రెండు పెండింగ్లు అవన్నీ క్లియర్ అయిపోయేంత వరకు, మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు అనే రూపంలో సారు మరి ప్లాన్ బి ద్వారా మనకేదో కొంచెం అమౌంట్ ఇవ్వబోతున్నట్టు సమాచారం. కాబట్టి దానికి ఎదురు చూడాలే తప్ప మనకు అసలు సంబంధం లేని విషయాలను మనం మాట్లాడకూడదు, కంపెనీని వేలెత్తి చూపించకూడదు, అదనమాట. తర్వాత ఏప్రిల్ 22 నుంచి మనకు creamjet.com నుంచి కమిషన్స్ బోనస్లు ఇవ్వవచ్చని కొద్దిగా సమాచారం వస్తూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ అందరూ సంతోషించాల్సిన సమయం. మరి ఆన్ ప్యాసివ్కు creamjet.comకు ఏమైనా సంబంధం ఉందా అని ఒక్కసారి ఆలోచిస్తే ఆన్ ప్యాసివ్కు ఖచ్చితంగా creamjet.comకు మధ్య సంబంధం ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. అయితే creamjet.com అనేది onpassive కార్యకలాపాల్లో అధికారిక భాగమా లేదా కేవలం ప్రమోషనల్ అనుబంధ సంస్థ అనేది అందుబాటులో ఉన్న సమాచారం నుంచి స్పష్టంగా మనకు తెలియలేదు. కానీ turbocharge.eu అనే సైటు creamjet.comను ఆన్ ప్యాసివ్కి లింక్ చేస్తూ ఉంది. మరి వినియోగదారులు creamjet.com ద్వారా onpassive ఉత్పత్తుల కోసం నమోదు చేసుకోవచ్చని కూడా అక్కడ సూచిస్తూ ఉంది. దీని అర్థం ఏంటంటే creamjet.com ఏదో ఒక సమయంలో onpassive యొక్క సాధనాలు మరియు సేవలకు మార్కెటింగ్ లేదా రెఫరల్ ప్లాట్ఫామ్గా పనిచేసి ఉంటుంది. అయితే Creamject.com ప్రస్తుతం నగలు మరియు దుస్తులు వంటి ఫెయిర్ ట్రేడ్ ఉత్పత్తులపై దృష్టి పెట్టడం onpassive యొక్క ఏఐ మరియు సాఫ్ట్వేర్ ఆఫర్లతో నేరుగా సమలేఖనం చేయదు. ఇది పాత లేదా అనధికారిక లింక్ అవ్వచ్చు. మరి ఇటీవల డేటా లేకుండా ఖచ్చితంగా స్వభావాన్ని నిర్ధారించడం కష్టం. బహుశా గత అనుబంధ సంబంధం లేదా మిస్ అసోసియేషన్ మరి ప్రత్యేకతల కోసం చూస్తున్నట్లయితే onpassive యొక్క అధికారిక సైట్ను తనిఖీ చేయడం ద్వారా మరి మద్దతును సంప్రదించడం ద్వారా మరింత స్పష్టత ఏదైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది కేవలం జస్ట్ కొంచెం అంచనా మాత్రమే. మరి అఫీషియల్గా ఏమొస్తుందో, అదేవిధంగా ఈరోజు సార్ మీటింగ్లో ఏం చెప్తాడో క్లియర్గా మనం వినాల్సి ఉంటుంది. అది ఫౌండర్స్. మరి ఈరోజు సాయంత్రం రాత్రి 9:30 మీటింగ్లో అయితే నిజంగా మంచి విషయాలు రాబోతున్నాయి. అందరం ఆ విధంగానే కోరుకుందాం. మరి దానికోసం అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందుగానే అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, అందరికీ మంచి జరగాలని. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.